జై శ్రీరామ్. సీతా సమేత రామచంద్ర, సర్వగుణాభిరామ, పట్టాభిరామ, కోదండరామ, కౌశల్యతనయ, నీకున్నటువంటి సర్వగుణాలు సకల గుణాలు అన్నీ ఆచరించలేకపోయినా ఒక రెండో మూడో దయచేసి స్వామి, రెండో మూడో చాలు. ఎందుకంటే ఈ కలియుగంలో ఎక్కువ గుణాలు వచ్చేసినా కూడా కష్టమే. ఎందుకంటే అది వేరే, మళ్ళీ మనం మీకు నేను నిర్ణయించుకుంటాను. చంచలంగా ఉందని, తన మనసు నిలకడగా లేదని చాలా బాధపడినటువంటి ఆ స్త్రీ ఒక పెద్ద కారు వేసుకొని వచ్చి అక్కడ దిగింది. దిగుతూనే అందరూ వెనకాల అనేక సేవకులు ఆమెతో వచ్చేస్తున్నారు. నేరుగా వచ్చి ఆమె ఎవరు అడ్డుకోలేదు. చాలా నిండు పవిత్రమూర్తిగా ఉంది ఇప్పుడు ఆమె. చాలా సాంప్రదాయబద్ధంగా హైందవ సనాతన ధర్మాన్ని ఏ విధంగా పుణికి పుచ్చుకుంటారో ఆ విధంగా స్త్రీ రూపం ధరించి ఉంది. నేరుగా వచ్చి గురువుగారు నమస్కారం అంది. అమ్మ నమస్కారం, బాగున్నారమ్మా? బాగున్నాను గురువుగారు, మీ దయ వల్ల. అమ్మ నా దయ ఎవ్వరి మానవుల దయ అనేది ఎక్కడా లేదు. దయ తలిచేవాడు, దయ చూపెట్టేవాడు, జాలి చేసి చూపెట్టినటువంటి వాడు, ఆ జాలితో కరుణతో నీకు సర్వము సమకూర్చేవాడు అన్నీ భగవంతుడే. ఇది అందరూ గ్రహించాలి తల్లి. కనుక నేం మనమంతా నిమిత్త మాత్రులం, అంతకంటే ఇంకొకటి ఏమీ కాదు. నిమిత్తమైందే మన జీవితం. కనుక తల్లి నీవు చాలా అభివృద్ధి చెందావు, చాలా సంతోషంగా ఉంది నాకు. నీ సమస్యలన్నీ పోయాయి కదా గురువుగారు. మీ యొక్క ఉపదేశంతో చాలా వరకు అన్నీ జయించేశాను, ఇంకా కొంచెం ఉంది. అయినా కూడా భగవంతుడు నాకు ఇప్పుడు సర్వ సంపదలు ఇచ్చాడు. మీకు ఆశ్రమానికి ఏమేం కావాలో అన్నీ తీసుకోండి అని ఇవన్నీ తీసుకొని వస్తున్నారు ఇద్దరు ముగ్గురు. సత్యనిష్ఠుడు నమస్కారం పెట్టి, తల్లి మిమ్మల్ని తల్లిగా భావించి ప్రార్థిస్తూ అడుగుతున్నాను. ఏమడుగుతున్నానంటే, మీరు ఏదైతే ఆనందం పొందారో దైవ జ్ఞానం వలన, దైవ యొక్క అనుగ్రహం వలన, దైవ కృప వలన, దైవ ప్రేమ వలన మీరు అనుభవించారు. ఆ అనుభవించగా తర ఆ అనుభవాన్ని ఆచరించారు. ఆ ఆచరించగా వచ్చినటువంటి మీ యొక్క సంపద అంతా కూడా ఎవరికి అవసరమో వాళ్ళకి పనిచేయండి తల్లి. ఈ ఆశ్రమవాసులకు ఏమీ అవసరం లేదు, దైవజ్ఞానం తప్ప, మూడు పూట్ల తిండి తప్ప, అది తప్పదు ఇట్లా.
తిండి లేకపోతే శక్తి కూడా, శక్తి లేకపోతే మాట కూడా మాట్లాడవు మాట్లాడలేదు అని సత్యనిష్ఠుడు చెప్పి, తల్లి మీరు ఈ తెచ్చినవన్నీ కూడా తాళ్ళు ఎవరైతే మీ కంటికి అతి పేదగా, అతి కఠిన స్థితిలో, దీనస్థితిలో మూడు పుట్ల తినలేకుంటున్నారో, రెండు పుట్ల కూడా తినలేకున్నారో, అలా చూడండి కొద్ది దూరము అనేకమైనటువంటి ప్లాస్టిక్ కప్పులు కప్పి పనికిరాని దుస్తులన్నీ పైన వేసుకొని ఒక చిన్న గుడిసెలాగా వేసుకొని అందులో ఎంతోమంది అల్లాడుతున్నారు. అక్కడక్కడ కనబడుతుంది మనకు. అక్కడ ఆ గుడిసెల్లో పిల్లలు దుస్తులు లేవు, సరైన దుస్తులు లేవు, ఆహారం లేదు, రోడ్లో వచ్చే పనులు అడుక్కుంటున్నారు. అటువంటి వాళ్ళ సహాయం చేయ తల్లి. అటువంటి వాళ్ళు చేస్తే భగవంతుడిని అనుగ్రహిస్తాడు. ఉన్నవారికి ఇవ్వ ఏమి ఇవ్వ అవసరం లేదు. ఇక్కడ మాకు అన్నీ సమృద్ధిగా ఉన్నాయి మీలాంటి వారి దయ వలన. కనుక మీరు వెళ్ళి అక్కడ వారికి సహాయం చేస్తే చాలు అని సత్యనిష్ఠుడు చెప్పారు. చెప్పగానే ఆమె పాదాలకు నమస్కరించి, గురువుగారు భూతదయ అంటే ఏమో అనుకున్నాను. భూతదయ అంటే సాటి మానవులను ఆదుకోవడమే భూతదయ, అంతకంటే వేరేది లేదని ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాను. నేను అజ్ఞానంతో మీకు కానుకలు ఇవ్వాలని వచ్చాను. కానుకలు మీకు కాదు ఇవ్వాల్సింది పరమాత్ముడికి. పరమాత్ముడికి ఇస్తే ఆ అందరికీ చెందుతుంది. ఏ దేవాలయంలోనా మనం వేసే ధనము వృధా కాదు. అది పది మంది పేదవాళ్లకు అనేక మంచి కార్యాలు చేస్తూ ఉంటారు. అది ఒక విధమైనటువంటి మానవ సేవ. ఇంకొక విధమైన మానవ సేవ, ఎవరైతే ప్రత్యక్షంగా మన ముందు కనబడుతుంటారో ఆ ప్రత్యక్షం కనపడే వాళ్ళకి మనం చేతులారా ఒక్క పావలానో అర్ధ రూపాయో, పావలా అర్ధ రూపాయల కాలం పోయిందిలేండి, ఒక రూపాయలు ఒకటే కష్టంగా ఉన్నాయి. కనీసం ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే ఒక పూటన తింటారు. అనేక మంది అడుక్కుంటూ ఉండే స్థితిలో కనబడుతున్నారు అని చెప్పగానే ఆమె నమస్కరించి, అలాగే గురువుగారు, మీ యొక్క మాట నేను స్వీకరిస్తాను. మీరు నాకు ఉపకారం చేశారు, సరైన దారి చూపెట్టారు, మానవత్వం అంటే ఏందో, మనిషి ఎలా జీవించాలో నేర్పారు, మానసిక సమస్యలు ఎలా పోగొట్టుకోవాలో కూడా చెప్పారు. దానివల్ల నేను కొంచెం కృతార్థురాలయ్యాను అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. అప్పుడు సత్యనిష్ఠుడు, నాయన, మానవ సేవ కంటే మించింది ఇంకేమీ లేదు, పరమాత్మ స్వయంగా చెప్పాడు అని అందరికీ అక్కడ వివరించి చెప్తే అందరూ కొంతమంది అయ్యో తీసుకుంటే బాగుండే కానుకలు ఎందుకు తీసుకోకూడదు అని కొంతమంది అనుకుంటున్నారు. ఎందుకు ఎవరైనా ఊరికే ఇస్తే ఎవరు వద్దంటారు, ఉచితంగా ఇస్తా ఉన్నారంటే గుంపులు గుంపులుగా పరిగెడతారు. అది ఏమి ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఏం అర్థం కాదు. ఎందుకంటే ఉచితంగా వస్తుందంటే అందరికీ ఆశ పాపం, ఎక్కువ మందికి, అందరికీ కాదు ఎక్కువ మందికి ఆశ. ఉచితము అన్నప్పుడు పరిగెత్తిపోవారు. ఉచితముగా తీసుకుంటే ఎంత ప్రమాదమో యోగశాస్త్రం చెప్తుంది. ఏమది యమనియమాల్లో ఉంది.
అహింస, సత్యము, అస్థేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము. అపరిగ్రహము అపరిగ్రహము అంటే ఉచితంగా ఎవరి నుంచి మనం ఏది పొందకూడదు. ఎందుకు పొందకూడదు? తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకున్నప్పుడు వాళ్ళు మంచి వాళ్ళై పవిత్రమైన మనసుతో ఇస్తుంటే అది మనకు ఆనందకరమైన రుణకరంగా మారుతుంది. రుణానుబంధ రూపేణ పశుపతి పత్ని సుతాలయం అంటే అనేది మనం తీసుకుంటే వారికి రుణపడిపోతాము, ఆ రుణం తీర్చడానికి మళ్ళీ కొన్ని జన్మలు ఎత్తాల్సి వస్తుంది అని ఒక కారణమైతే, ఇంకొక కారణం ఏమంటే ఆ దానం ఇచ్చేటటువంటి వాళ్ళు సద్భావంతో, దయాజాలి కరుణతో, మంచి పవిత్రంతో కష్టపడి సంపాదించిన ధనం, ఎలా కష్టపడి నీతి నిజాయితీతో సంపాదించిన ధనమైతే అది మనకు పుణ్యమవుతుంది. ఆ పుణ్యం దైవం వాళ్ళని అనుగ్రహిస్తాడు. మనలో ఉండే పుణ్యం వాళ్ళకు కొంచెం వెళ్ళిపోతుంది. అదే పాపకర్మలు చేసి అట్లా ఎలా ఎలాగో మోసము చేసి, కుట్రలు చేసో, కుతంత్రాలు చేసో, ఎన్నో చేసి సంపాదించేసి దానం చేసి దానం తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు చేసిన పాపకర్మలు కూడా మనకు అనుకుంటాయి. అది కర్మయోగ సిద్ధాంతంలో చెప్పబడినటువంటి సూత్రాలు. ఇది మన జ్ఞానంలో ఉంది ఇది. అయితే మనకు కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియదు. అనేక మంది జ్ఞానం బోధించే వాళ్ళు అనేక మంది ఉన్నారు, చూస్తుంటాం కదా. కొందరు ఏమి గ్రహించరు, తమ కోసరం అంటూ ఏమీ తీసుకోరు, తమకు ఏది అవసరం లేదంటారు, పెద్దవారికి చేయండి అంటారు. అనేక మంది అలా మన భారతదేశంలో పుణ్యాత్ములు, పుణ్య స్త్రీలు, ధన్య స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. అంటే తమ తెలివితో, తమ జ్ఞానంతో, తమ యొక్క నీతి నిజాయితీతో చేస్తున్న వ్యాపారాలైనా కానీ, ఉద్యోగాలైనా కానీ, ఏవైనా ధనం వచ్చిన దాంట్లో కొంత ఇస్తే అది వారికి పుణ్యం సంక్రమిస్తుంది. లేదు మనం ఇంకొక రకంగా చెప్పుకున్న వారి దగ్గర నుంచి మనం తీసుకున్నామంటే ఉచితంగా ఆ పాప కర్మలన్నీ మన చుట్టుకుంటాయి అని మన యొక్క జ్ఞానం చెప్తుంది, హైందవ సనాతన జ్ఞానం. అందుకే ఈ యోగశాస్త్రంలో వివేకానంద స్వామి చెప్తారు పతాంజలి సూత్రాల్లో, అపరిగ్రహం వద్దు, అపరిగ్రహం చేయొద్దండి. ఈ అపగ్రహం వల్ల మనకు పాపాలు రావచ్చు, లేదంటే రుణం రుణపడిపోవచ్చు. ఈ పాపకర్మల భాగస్వాములైతే ఆ పాపం వల్ల మనం కష్టాలు పడతాం. కనుక ఉచితంగా ఏది తీసుకోకూడదు అనేది మన యొక్క పది సూత్రాలు పతాంజలి మహర్షి చెప్పినటువంటి యమ నియమ. యమ అంటే ఐదు, నియమ అంటే ఐదు. అహింస, సత్యము, అస్థేయమ, పరిగ్రహం, బ్రహ్మచర్యము, ఇవి యమ సూత్రాలు. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము అనేది నియమాలు. ఈ పది కూడా మన జీవితాన్ని, మానవ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దబడేటటువంటి సూత్రాలు.
ఈ సూత్రాల గురించి మనం సంపూర్ణ జ్ఞానం ఏర్పరచుకుంటే అప్పుడు మనం మానవులం ఎలా జీవించాలో అర్థమవుతుంది. అష్టాంగ యోగం అందుకే చెప్పబడింది ఈ యొక్క పతాంజలి మహర్షి గారి చేత. ఆదిశేషు అవతారం ఆయన. సాక్షాత్ ఆదిశేషుని జ్ఞానం బోధించమని శ్రీమన్నారాయణుడు ఈ భూమి మీద పంపించాడు. కనుక జ్ఞానం మనకు ఆనందాన్ని ఇవ్వాలి, ప్రశాంతతనివ్వాలి. అప్పుడు ఆనందో బ్రహ్మ అవుతుంది. కనుక ఆనందం అనేది ఎక్కడ వెతుక్కోవాలి? ఇతరుల్లో వెతుక్కోవాలి. ఇతరుల్లో ఉంటే ఆనందిస్తుంటే అది చూసాను మనం ఆనందించాలి. ఎందుకు? అందులో ఉన్నది ఆత్మే, ఇందులో ఉన్నది ఆత్మే. ఇతరుల ఆనందాన్ని చూసి ఈర్ష్యపడి, ద్వేషపడి, అసూయపడే వాళ్ళు కర్మలను కొని తెచ్చుకోకూడదు, కర్మలను కొని తెచ్చుకోకూడదు. సంతోషించే వారిని ఎవరిని బాధ పెట్టద్దండి. ఆనందంగా ఉండే వాళ్ళని ఎవరిని కూడా మీరు విడదీయాలని ప్రయత్నించకండి అని చెబుతుంది జ్ఞానం, యోగం, యోగశాస్త్రం. నేను చెప్పడం లేదు, నేను ఏది చెప్పడం లేదు. పలుకెడిది భాగవతమట, పలికించేవాడు రామభద్రుండట, నే పలికిన భావారమగుడట, పలికద వేరుండుగాక పలుకరేలా. ఇతర విషయాలు నాకెందుకు? రామచంద్రుడు ఏమైతే నా పొరలో ప్రవేశపెడుతున్నాడో అదే భాగవతంగా చెప్తున్నాను అన్నాడు పోతన మహాకవి. చెప్పేవాళ్ళందరూ కూడా ఇలానే కనుక్కుంటారు. ఇది నా జ్ఞానం కాదు, ఇందులో ఏదన్నా మంచి చెప్తే భగవంతుడు చెప్పింది, చెడు ఏమన్నా ఉంటే అది నేను చెప్పింది, అది నాకు పాపం వస్తుంది. కనుక పాపపుణ్యాలను భగవంతుడు పరిరక్షిస్తుంటాడు. ఆయన ఆయన పర్యవేక్షణే బాగా పాపపుణ్యాలను పర్యవేక్షించడం. కాలస్వరూపుడు, కాలుడు, యముడు, యమధర్మరాజు. యమధర్మరాజు అంటే భయపడకూడదు. ఆయన ధర్మం విశ్వధర్మం, అందరికీ ఒకే ధర్మం. కోటీశ్వరుడైనా ఏమి, ఇక లేకపోతే చక్రవర్తి అయినా ఎవడైనా ఏమి, ఎవరు ఏ ఊరేమైనా కానీ ఎవరికి కాలం తీరితే పట్టుకొని పోవాల్తా ఉండాల్సింది ఇందులో ఉండే జీవుణ్ణి. అంటే ఇవన్నీ కూడా మన ధర్మాన్ని నిలబెట్టడానికి చెప్పబడింది అని మనం గ్రహించాలి. సత్యం గ్రహిస్తే అంతకంటే వేరే ఏం లేదు. ఓం నమో నారాయణాయ నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం.